Thank you.
Anju Anju, ఆయన మేనేజరే ముష్టోడికి పెట్టినట్టు గ్లాస్ అలా పెట్టావేంటి?
ఎలాగో అలా పెట్టాను, సంతోషించండి. అయినా మీకు ఈ మధ్య సమానత్వం మీద శ్రద్ధ లేకుండా పోతుంది.
నేనేం చేశాను?
మొన్న నా ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు ఇంటికి?
ఇద్దరు. సోనీ వాళ్ళ ఆయన.
మరి మీరు మర్యాద ఎంతమందికి చేశారు?
ఇద్దరికి.
మరి ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
ముగ్గురు.
సమానత్వం ఎక్కడండి? సమానత్వం శాస్త్రం ప్రకారం నేను ఎంతమందికి మర్యాద చేయాలి?
అర్థమైంది, నువ్వు ఇద్దరికే మర్యాద చేస్తావు. మరి మా మేనేజర్కి? సరే, మా మేనేజర్కి కామ్లీకి మర్యాద చేయి, మా ఆఫీస్ బాయ్కి ఏదో ఒకటి చెప్పుకుంటా.
తప్పు. సమానత్వం ప్రకారం అందరూ సమానమే. మీరు ముందుగా వాళ్ళని పరిచయం చేశారు కాబట్టి వాళ్ళే కౌంట్.
మేనేజర్ కదా, లాస్ట్లో కొంచెం స్పెషల్గా పరిచయం చేద్దాం అనుకున్నా.
సర్లే, వాళ్ళంతా కాకపోయినా ఎంతో కొంత మర్యాద చేస్తాలే.
రక్షించిందిరా బాబు.
తిక్క కుదురుద్ది.
అంజు, మేనేజర్ సార్కి ప్లేట్ పెట్టలేదు.
అంటే మీరు చెప్పారు కదండి మేనేజర్ సార్ని స్పెషల్గా ట్రీట్ చేయమని, అందుకే సార్ కోసం స్పెషల్గా ప్లాన్ చేశాను.
ఓకే ఓకే.
అంటే మీరు నాకు స్పెషల్ పర్సన్ కదా సార్, మిమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేస్తుంది. చూడండి, సొంత తండ్రిలా అన్నలా ట్రీట్ చేస్తుంది అనమాట.
ఏంటి అలా చూస్తున్నారు? తినండి. <laughs> మీకు నాలా స్పెషల్ ట్రీట్మెంట్లు ఏం లేవు, ఉన్నదాంతో సరిపెట్టుకోండి. తినండి తినండి.
వీడు మొక్కంలే, మనం తినేద్దాం.
ఏంటిది?
నిన్న రాత్రి మిగిలిపోయిన అన్నం. యాక్చువల్లీ ఇవాళ సాయంత్రం కుక్కలకి పెడదాం అనుకున్నాను, కానీ మీరొచ్చారు కదా, అందుకే స్పెషల్గా మీకు పెట్టాను.
బుక్ చేసింది.
దీన్ని దీని మీద కూర్చుని ఎలా తినాలి?
అబ్బా, సూపర్ క్వశ్చన్ సార్. రండి నేను చెప్తాను. రండి. ఏవండి అది తీసుకుని రండి. లెగండి, రండి సార్.
అయిపోయాడు.
ఆ కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ
ఆ కింద కూర్చోండి.
నే
అవునండి కూర్చోండి.
కూర్చోండి. అబ్బా, ఇది కరెక్ట్ పొజిషన్. చచ్చిపోయిన మా తాత తినడానికి ఇలాగే కూర్చునేవారు. మీరు తినండి, మొహమాట పడకుండా తినండి. ఆ తినండి సార్.
అంజు పాప, నీళ్ళన్నం పెట్టా కదా, కొంచెం చికెన్ కర్రీ ఇవే.
పెడితే పెట్టుకోండి, కానీ ఇంకొకసారి సమానత్వం అన్నారనుకోండి, మేడం ఇది నుంచి కిందకు తోసేస్తా.
సమానత్వమే కావాలి ప్లీజ్.
అయ్యో పర్లేదు, ప్లేట్స్ అక్కడే ఉంచండి, నేను చూసుకుంటాలే.
అమ్మయ్యా, బతికిచ్చింది.
హ్మ్, సరే.
మరి ఆ గిన్నె ఎవడ తీస్తాడు?
అయిపోయాను. హలో, వస్తున్నా, అంత అర్జెంటా? నేనున్నా.
ఛీ, ఇలా జరుగుతుందనుకోలేదు.
నాతో పాటు రండి. ఆ గిన్నెను సరిగ్గా తోమేసి ఇక్కడ బోర్లు ఇచ్చేయండి.
ఏంటో, మా ఇంట్లో నేనే తోమి, ఇక్కడ నేను తోమి, ఛీ నా బతుకు.
మొత్తం పెంట చేసింది.
అప్పుడే అయిపోలేదు, ఫినిషింగ్ టచ్ బ్యాలెన్స్ ఉంది. ప్రమోషన్ సంగతి పక్కన పెట్టు, ఉన్న జాబ్ కూడా జారు మిఠాయి అయిపోద్ది. మా వారు ఇంట్లో ఉన్న కాసేపు కూడా ఆఫీస్ గురించి చెప్తూ ఉంటారు.
పోలే, మన గురించి పాజిటివ్ చెప్తుంది.
ఎవరు ఎన్నిసార్లు అడిగినా విసిగిపోకుండా టీ ఇస్తారంట కదా.
అది నా డ్యూటీ కదా మేడం.
మీ మేనేజర్కి మాత్రం ఎంగిల్ టీ ఇస్తావంట కదా.